హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. ఈరోజైతే మనం ఉన్న అధికారులు ఎవరు కూడా మాకైతే సహకరించట్లేదు. సో మమ్మల్ని ఆక్షన్లో పాల్గొనడానికి వివరాలు తెలియజేయట్లేదండి. ఏదొచ్చినా సరే ఇబ్బందిగా ఉంది అని చెప్పడం జరిగింది. అట్లాగే ఇంకొంతమందికి ఏంటంటే రిజిస్ట్రేషన్లో ప్రాబ్లమాటిక్స్ అయితే చేస్తున్నారు. రిజిస్ట్రేషన్ సకాలంలో చేయట్లేదు, ఇబ్బందులు అయితే పెడుతున్నారండి. సో దీనికి పరిష్కారం ఏంటి అని అడిగారనమాట. సో ఈ కాల్స్ ఈ మధ్యకాలంలో అయితే ఎక్కువ వస్తున్నాయి మనకి. సో వాళ్ళందరికీ కూడా నేను చెప్పాను, ముందుగా ఫస్ట్గా అయితే మీరు ఆ బ్యాంక్కి సంబంధించిన ఏదైతే అధికారిక వెబ్సైట్ అయితే ఉంటుందో బ్యాంక్ వెబ్సైట్, దాంట్లో ఫిర్యాదు అయితే చేయండి. ఫస్ట్ మెయిల్ పెట్టండి, పైన ఆఫీసర్ అయితే ఉంటారు, ఆఫీసర్కి తెలియజేయండి. అప్పుడు కూడా మనకి పని అవ్వకపోతే RBIకి కానీ, తర్వాత మనం DRT ట్రిబ్యునల్కి కానీ మనం అప్పీల్ అయితే చేయొచ్చు అనే విషయాలు అయితే వాళ్ళకి వివరంగా తెలియజేయడం అయితే జరిగింది. సో ఈరోజు ఏంటంటే ఆ టాపిక్ మీద మనం డిస్కషన్ అయితే చేసుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానివ్వండి, చాలామంది ఎక్కువ మంది అయితే ఆక్షన్ సంబంధించిన ప్రాపర్టీస్ అయితే కొంటున్నారనమాట. కొంటున్నట్లయితే ఆ ప్రాపర్టీస్ని కొనడానికి వెళ్తున్నప్పుడు కొన్ని సమస్యలు అనేవి ఎదురవుతున్నాయి. మెయిన్గా ఆ సమస్యలు వచ్చేసేసరికి ఏంటి అంటే అధికారులు మనకి సకాలంలో సహకరించకపోవడం, ఆ సంబంధించిన ప్రాపర్టీ గురించి వివరాలు తెలియజేయకపోవడం, EMD విషయాల గురించి తెలియజేయకపోవడం, లొకేషన్ తెలియజేయకపోవడం, తర్వాత వచ్చేసేసరికి ప్రాపర్టీ సంబంధించి వేలం సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వకపోవడం, ఇలాంటివి చాలా వరకు చాలామందికి జరుగుతున్నాయి. సో ఇబ్బందులు కూడా అవుతున్నాయి. కొంతమంది ఓనర్స్కి కూడా వాళ్ళు మేము రిటర్న్ కడతామండి, 25% కడతామన్నా కూడా అవకాశం ఇవ్వకుండా ఆక్షన్ వేలం నిర్వహించడం అయితే జరుగుతున్నాయి. సో ఇలాంటి సమస్యలు చాలా ఎక్కువ అయితే ఉన్నాయి ఈ మధ్యకాలంలో. సో దీనికి సాల్వ్ ఏంటి అనే దాని గురించి అయితే మనం మాట్లాడుకుంటామండి. ఏదైనా ఒకటి గుర్తుంచుకోండి, వ్యవస్థ అనేది మనం నిర్మించుకున్నది. అంటే ఆ వ్యవస్థ ఎట్లా పనిచేయాలి, ఆ వ్యవస్థ ఏ రకంగా నడవాలి అనేది మనం అందరం కలిసి నిర్ణయించుకొని ఏర్పాటు చేసుకున్న విధానం. సో ఆ వ్యవస్థలో లోపాలు అయితే వస్తాయి. ఆ లోపాలు వచ్చినప్పుడు వ్యవస్థని నిందించకుండా ఆ లోపాన్ని సరిచేసుకునే పని మనం కనుక చేసినట్లయితే సమస్య సాల్వ్ అవుతుంది. అట్లాగే ఆ వ్యవస్థ కూడా సరిగ్గా పనిచేయడం అనేది జరుగుతుందన్నమాట. సో మనం ఇక్కడ వ్యవస్థ గురించి మాట్లాడే బదులుగా అక్కడున్న సమస్య గురించి మనం పరిష్కారం మీద దృష్టి పెట్టాలని నేను మెయిన్గా అయితే అందరికీ తెలియజేస్తున్నాను. ఏంటంటే సమస్య అక్కడెక్కడొచ్చింది, ఏ విధంగా వచ్చింది, ఆ సమస్యకి రెక్టిఫైడ్ ఏంటి అనే విషయం మనం ఆలోచించినట్లయితే మనకి ఆ సమస్య తీరుతుంది, అట్లాగే మన పని కూడా జరుగుతుందన్నమాట. సో సమస్య అని పరిష్కారం గురించి ఆలోచించకుండా వ్యవస్థని నిందిస్తూ కూర్చుంటే మాత్రం మనం అక్కడ పని అనేది చేయలేం. అది మాత్రం మీరు మొదటిగా గమనించాల్సిన విషయం. ఎప్పుడైనా సరే వ్యవస్థ నిర్మించుకుంది మనం. అంటే మనం ఈ రకంగా చేయాలి, మనం ఈ రకంగా వెళ్ళాలి, అందరం కలిసి ఈ రకంగా ముందుకు తీసుకోవాలి అనే వ్యవస్థను నిర్మించుకుంది ఎవరు అంటే మనమే. అంటే మన గవర్నమెంట్స్ కానివ్వండి, మన రాజ్యాంగం కానివ్వండి. సో వ్యవస్థను నిర్మించుకుంది మనం. సో వ్యవస్థలో లోపాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ఏదైనా పని చేసినప్పుడు లోపం అయితే ఉంటుంది. ఆ లోపాలని సరి చేసుకుంటూ ఎప్పటికప్పుడు మనం పని చేసుకోవాలి. ఎప్పుడైనా వ్యవస్థ కింద ఏం జరుగుతుందనే విషయం గురించి తెలియదు. ఏదైనా ఒక పెద్ద బ్యాంక్ పని జరుగుతుంది, బ్యాంక్ వేలం వేస్తుందంటే డైరెక్ట్గా ఆ బ్యాంక్ ఎండి గారికి కింద ఏం జరుగుతుందనే విషయం తెలియదు కదా, కింద అధికారులు ఏం చేస్తున్నారనే విషయం తెలియదు కదా. సో అక్కడ ఒక సిస్టమ్ అనేది క్రియేట్ చేస్తారు. ఆ సిస్టమ్ ద్వారానే పని అనేది జరుగుతూ ముందుకెళ్తూ జరుగుతూ ఉంటుంది. సో మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఆ సిస్టంలో ఏదైనా సరే, అంటే మనం వెళ్ళే ఈ వ్యవస్థలో ఏదైనా తప్పు దొల్లినా, ఏదైనా లోపాలు వచ్చినా ఆ వ్యవస్థని ఎట్లా మనం సరి చేసుకునే విషయం కూడా మనం ముందుగా తెలుసుకోగలిగితేనే మనం ఆ పనిని క్లియర్గా అండ్ మనం ఏదైతే అనుకుంటున్న ప్రాపర్టీస్ గురించి తీసుకోవడం గురించి కానివ్వండి, అవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. అంతేగాని వ్యవస్థను నిందిస్తూ కూర్చుంటే మనకి పని జరగదు అండ్ మనం అనుకున్న సమస్య కూడా తీరదు. సో ఫస్ట్గా మీరు ఏదైనా సరే ఒక ప్రాపర్టీని తీసుకున్నారు, ఒక బ్యాంక్ నుంచి ఒక ప్రాపర్టీ, ఆప్షన్ ప్రాపర్టీ గురించి వివరాలు తెలుసుకోవాలనుకున్నారు. సో మీరు బ్యాంక్కి వెళ్ళారు. బ్యాంక్కి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి సరైన సమాధానం రాలేదనుకోండి, ఏం చేయాలి అంటే మొదటగా మీరు చేయాల్సిన పని ఫస్ట్గా ఏదైనా ఆ బ్యాంక్కి సంబంధించిన ఆథరైజ్డ్ వెబ్సైట్లో కానివ్వండి, అఫీషియల్ వెబ్సైట్లో కానివ్వండి, దాని మీద కంప్లైంట్ అనేది రేస్ చేయాలి. అంటే నేను పలానా ప్రాపర్టీ పలానా నేను తీసుకోవాలనుకుంటున్నాను, సో నాకు ఇక్కడ ఏంటంటే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ నాకు ఇక్కడ తెలియజేయట్లేదు, సో కాబట్టి నాకు మీరు దయుంచి ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ తెలియజేయండి అని మనం ఒక మెయిల్ కానీ పెట్టాలి. లేదంటే అక్కడ వాళ్ళ కస్టమర్ కేర్ నెంబర్స్ ఉంటాయి, ఆ కస్టమర్ కేర్ నెంబర్స్కైనా ఫోన్ చేసి మనం వివరాలు తెలుసుకోవచ్చు అనమాట. సో లేదనుకోండి, అప్పుడు మనం మెయిల్ పెట్టాక అక్కడి నుంచి ఒక 20 to 48 అవర్స్లో మనకి రిటర్న్ మెయిల్ రావడం జరుగుతుంది. లేదంటే ఒక 30 డేస్ లోపు, కొంచెం ఎక్కువ బిజీగా ఉంటే ఒక 30 డేస్ లోపైనా మనకి రిటర్న్ మెయిల్ వచ్చి దానికి సంబంధించిన వివరాలు అందజేయడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ చేసిన తర్వాత కూడా అక్కడి నుంచి స్పందన రాకపోతే మనం తర్వాత చేయాల్సిన పని ఏంటంటే డైరెక్ట్గా DRTకి ఆశ్రయించాలన్నమాట. DRT అంటే డెట్స్ రికవరీ ట్రిబ్యునల్. మనం ఏదైతే ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఏవైతే సమస్యలు ఉంటాయో, ఈ వేలానికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉంటాయో, సో ఈ సమస్యలన్నిటికీ ప్రత్యేకంగా ఒక కోర్టు అనేది 2000లో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కోర్టే డెట్ రికవరీ ట్రిబ్యునల్ అనమాట. సో మనం ఆ కోర్టుని ఆశ్రయించవచ్చు. సో దాని SARFAESI Act 17 కింద మనం అప్పీల్ అయితే దాఖలు చేయొచ్చు అనమాట. ఈ అప్పీల్ దాఖలు చేసే ముందు మనం ముందుగా దీనికి సంబంధించిన Evidence అనేది ఎప్పుడైనా మనం ముందుగా తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే Evidence అంటే మీన్స్ మేము ఆ ప్రాపర్టీ సంబంధించి వేలానికి వెళ్ళడానికి ప్రయత్నం చేశాము, కానీ మాకు వేలానికి వెళ్ళడానికి అవకాశం ఇవ్వలేదు అని చెప్పి మనం రిటర్న్గా వాళ్ళ ఏదైతే బ్యాంక్కి సంబంధించిన అఫీషియల్ మెయిల్స్ కానివ్వండి, అఫీషియల్ వెబ్సైట్లో కానివ్వండి, మనం కంప్లైంట్ చేసామనే Evidence అనేది ఫస్ట్గా మనం గ్యాదర్ చేసుకోవాలి. తర్వాత అక్కడ ఎవరైనా సరే రూట్గా మాట్లాడినా మీకు ఏంటి విషయం చెప్పేది, ఈ విషయాలు ఏమైనా ఉన్నా, అలాంటి రికార్డ్స్ ఏమైనా ఉన్నట్లయితే ఆ రికార్డు అన్ని కూడా మనం దగ్గర పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటాయి. సో ఈ రికార్డ్స్, ఈ ఎవిడెన్స్ని మనం సాక్ష్యాలుగా ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. Evidence కనుక లేకపోతే ఎటువంటి పరిస్థితుల్లో వాటి మీద మనం చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉండదన్నమాట. సో తర్వాత వచ్చేసేసరికి ఈ DRTలోనే మనం పెట్టేటప్పుడే RBI మనం RBIలో కూడా కంప్లైంట్ అయితే ఇవ్వాలి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కింద ఉన్న నేషనలైజ్డ్ బ్యాంక్స్ కానివ్వండి, NBFCs కానివ్వండి, ఫైనాన్స్ కంపెనీలు కానివ్వండి, అన్నీ కూడా RBI reserve bank of India గవర్నెన్స్లోనే నడుస్తుంటాయి. కాబట్టి మనం డైరెక్ట్గా RBI వెబ్సైట్లో వీటి మీద అప్పీల్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇట్లాగా RBIలో కూడా మనం ఒక కంప్లైంట్ అయితే ఇవ్వచ్చు అనమాట. దీని ద్వారా మనకేమవుతుంది అంటే వీటి మీద ప్రత్యేకమైన ఎంక్వైరీ వేయడం అయితే జరుగుతుంది. ఎంక్వైరీ వేసిన తర్వాత ఎంక్వైరీలో కనుక ఏదైతే సంబంధించిన ప్రాపర్టీ సంబంధించి అవకతవకలు జరిగాయో అనే విషయాలు కనుక తేలినట్లయితే ఎవరైతే ఈ ప్రాపర్టీకి బాధ్యతలు ఉంటారో, అంటే ఆఫీసర్ ఉంటారో, ఆఫీసర్ మీద చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుంది. అంటే ఉద్యోగం మీద సస్పెండ్ చేయవచ్చు, లేకపోతే ప్రమోషన్స్ ఆపవచ్చు, లేదంటే ఉద్యోగాన్ని కూడా తొలగించే అవకాశాలు అయితే ఉంటాయి. లేదు అనుకుంటే మిగతా కండిషన్స్ కూడా అప్లికేషన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇందులో అవకతవకలు జరిగి నిజంగానే ఆక్షన్ పారదర్శకతగా జరగకపోతే ఆక్షన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ రీ ఆక్షన్ కూడా కండక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ లోపు మనకి జరిగిన ఈ శోభ గురించి కానివ్వండి, మన మనస్తాపత్రాల గురించి కానివ్వండి, అక్కడి నుంచి కాంపన్సేషన్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మనం ఏదైనా సరే ఒక వ్యవస్థతో వెళ్ళేటప్పుడు వ్యవస్థలో ఏదైతే లోపాలు ఉంటాయి, ఆ లోపాల్ని మనం ఎప్పుడైనా సరే ఖచ్చితంగా సమస్యను పరిష్కరించుకునే విధంగా మనం ముందుకెళ్ళినట్లయితే ప్రతి దాంట్లో కూడా మనం అనుకున్న విధంగా 100% వాటిని విజయం సాధించవచ్చు అనమాట. సో చాలామందికి అయితే అడుగుతున్న సమస్య గురించి అయితే నేను ఈరోజైతే మన టాపిక్ డిస్కషన్ అయితే చేశాను. ఇది వాల్యుబుల్ మీకు అనిపించినట్లయితే ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి, అట్లాగే లైక్ అయితే చేయండి. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మాత్రం ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మనం ప్రతిరోజు అయితే డిస్కషన్ చేసుకుంటాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. SB Associate Nazeer. అందరికీ కూడా గుడ్ నైట్.